టైంలో మళ్ళీ పొద్దున్నే మళ్ళీ షూట్ కి రావాల్సి కూడా ఉంటుంది.
అవును, రావాలి.
ఎలా అనిపిస్తుంది అండి? ఎప్పుడైనా అనుకుంటారా అబ్బా ఎందుకు చేస్తున్నాం ఇది మనం అని?
ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఛీ, అన్నీ వదిలేసి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చోవాలనిపిస్తుంది. అంటే మనం డిపెండెంట్ అవ్వకూడదు, అందరూ ఇండిపెండెంట్ గా ఉండాలి. మనది దాన్ని ఏమంటారు, మనం కష్టపడాలి. మన పిల్లలు కూడా మనల్ని చూసి అయ్యో అమ్మా నాన్న కష్టపడుతున్నారే అనుకోవాలి తప్ప మా అమ్మ ఇంట్లో ఉంది వాళ్ళకి ఆ థాట్ రాకూడదు అనమాట. వాళ్ళకి చిన్నప్పటి నుంచి హార్డ్ వర్క్ అంటే ఏంటో తెలియాలి. అది మనల్ని చూస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. అమ్మ నాన్న కష్టపడితేనే వాడికి అర్థం అవుతుంది, ఓకే ఇంత కష్టపడి చదివిస్తున్నారు అని. వాడికి ఆ చదువు వాల్యూ కూడా తెలుస్తుంది చిన్నపిల్లలకి. సో అందుకని నేను అది అందులో చాలా స్ట్రాంగ్ గా ఉంటాను. ఏంటంటే అమ్మ నాన్న వర్క్ చేస్తున్నారు, నీ వర్క్ ఏంటంటే నువ్వు చదువుకోవాలి, ఆడుకోవాలి, పడుకోవాలి, అంతే.
డెఫినెట్ గా కదా, పిల్లలకి ఒక అంటే మనం ఎంత కష్టపడుతున్నామో వాళ్ళకి ఆ కష్టం విలువ తెలియడం కూడా చాలా ఇంపార్టెంట్.
వాళ్ళకి మనీ వాల్యూ కూడా తెలీదు, మనల్ని చూస్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది చిన్నప్పటి నుంచి.
ఇక్కడ ఎస్పెషల్లీ మీలాంటి ఆర్టిస్టులు ఎప్పుడు అంటే మీరు అందరిలలో ఉంటారు జనరల్ గా, సాయంత్రం అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యేసరికి ప్రతి ఇంట్లో మిమ్మల్ని చూస్తే ఆ బయట వాళ్ళకి ఒక క్రేజ్ ఉంటది, అబ్బా సినిమా వాళ్ళకంటే సీరియల్ ఆర్టిస్టులకే హైప్ ఎక్కువ బయట.
అవును అవును.
సో ఆటోమేటిక్ గా ఏంటంటే మీ పిల్లలు ఎప్పుడైనా మీతో పాటు బయటకు వచ్చినప్పుడు మీరందరూ బయట అందరూ వచ్చి మాట్లాడిస్తుంటే అబ్బా మా మమ్మీ ఇంత పెద్ద సెలబ్రిటీ అలా ఫీల్ అవుతుంటారు.
అలా ఫీల్ అవ్వడం పక్కన పెడితే మావాడే చెప్పేస్తా ఉంటాడు, మా అమ్మ జీ తెలుగులో చేస్తుంది, మా అమ్మ జీ తెలుగులో చేస్తుంది.
అవునా? ఓకే.
వాడికి అది చాలా ఇష్టం అనమాట. కొన్ని కొన్ని కామెడీస్ ఎక్కువ కమెడియన్ క్యారెక్టర్స్, కామెడీ కమ్ విలన్ చేస్తాను అనమాట. సో అన్నిట్లో కామెడీ టచ్ ఉంటది కదా. వాడు ఏంటంటే చూసి, ఏంటమ్మా నువ్వు ఇంత బ్యాడ్ గా చేస్తావు అన్ని, బ్యాడ్ బ్యాడ్ మమ్మీ నువ్వు అసలా అంటాడు. ఎంజాయ్ చేస్తాడు అనమాట వాడు ఆ సీన్స్ చేస్తే. నువ్వు భలే చేసావు అడుక్కునే సీన్ ఏదైనా చేస్తే, అలా అడుక్కున్నావేంటమ్మా నిజంగానే అలాగే ఉన్నావు అంటాడు. సో ఎంజాయ్ చేస్తాడు వాడు, ఖచ్చితంగా చూస్తాడు.
అవునా, చూస్తాడా సీరియల్?
సీరియల్స్ ఎట్లా ప్రతి ఒక్కరి పేరు చెప్తాడు వాడు.
అవునా, ఓకే. ఎప్పుడైనా తీసుకొస్తారా సెట్?
చూసి ఆహా ఇప్పుడు వరకు తీసుకురాలేదు,
అవునా, ఓకే. ఎప్పుడు అడగడా సరదాగా అమ్మ నేను కూడా వస్తా?
అలా ఏమీ అడగడు. అంటే చిన్నప్పుడు తీసుకెళ్లేదాన్ని కదా, వాడికి చిరాకు వచ్చింది ఆ ఏజ్ లో తీసుకురావడం నేను షూటింగ్ కి, వాడికి నచ్చేది కాదనమాట.
ఓకే.
అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది షార్ట్ లోకి, సో వద్దు షూటింగ్ అని మైండ్ లో పెట్టేసుకున్నాడు వాడు. సో అందుకని ఇంక ఇంట్లోనే ఉంటాడు, ఆడుకుంటాడు చక్కగా, విసిగించడు.
సూపర్. ummadi kutumbam serial అంటే అమ్మనా కోడలాలో మీరు నళిని గారు ఇలాంటి ఆర్టిస్టులు అందరితో చేశారు. సో ఇక్కడ ఈ ummadi kutumbam serial
నాకు అమ్మ నా కోడల నళిని అమ్మతో చేసిన తర్వాత ఆవిడ దగ్గర ఏం నేర్చుకున్నానంటే, మనం ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి.
అసలు
ఆవిడ చాలా సీనియర్ ఆర్టిస్ట్, మార్నింగ్ 7 కల్లా విత్ మేకప్ వచ్చేస్తారు లొకేషన్. నాకు ఇప్పటికీ అదే అలవాటు.
ఆవిడ ఏంటి చిరంజీవి గారితో హీరోయిన్ గా చేశారు.
ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంది ఆవిడతో. రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుగుతుంది మాది అమ్మ నా కోడల. మీరు ఇప్పుడు ఎలా కూర్చున్నారు అలా కూర్చున్నారు, నేను వచ్చి ఆవిడ ఒళ్ళో కూర్చున్నాను అనమాట. ఒక ఎవరో అది రామ్ చరణ్ గారితో మహేష్ బాబు గారితో మూవీ జరుగుతుంది. ఆయన డైరెక్టర్ వెళ్తూ ఆగి అమ్మతో మాట్లాడడానికని వచ్చారనమాట. నేను షాక్ అయిపోయాను.
ఓకే.
నేనేమో ఇంత పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ వల్ల కూర్చుని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాను ఆవిడ్ని. అసలు ఆయన అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు, వచ్చి అంత కూర్చుని మాట్లాడి అమ్మ ఏంటి అని అంత బాగా మాట్లాడారని. అసలు అంత ఆ స్టేజ్ లో ఉండి కూడా నా దగ్గర ఇంత కూడా చూపించారనమాట. ఏ ఆర్టిస్ట్ దగ్గర, ఈవెన్ లైట్ మ్యాన్స్ దగ్గర కూడా నానా నానా అనుకుంటా వెళ్ళి మాట్లాడతారు.
ఆవిడ అసలు ఆ క్యారెక్టర్స్ చూసి ఆవిడని ఎవరైనా అలా అనుకోగలరా?
అసలు ఎంత స్వీట్ అంటే అంత స్వీట్. నేను అలాంటి పర్సన్ ఎక్కడా చూడలేదు, చూడని కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అంత స్వీట్ ఆవిడ.
<laughs>
మాకు ఫుడ్ కానీ ఏ లోటు ఉండకుండా అసలు చాలా బాగా ఉంటారు అసలు.
ఓకే, ఆవిడ బేసిక్ గా తమిళ్ కదా, బట్ అయినా కానీ ఆవిడ ఏంటంటే ఆవిడకి వచ్చే క్యారెక్టర్స్ అంతా కూడా కొంచెం కోపం, పొగరు, అంటే ఆరోగెన్స్ కనబడతా ఉంటుంది ఫేస్ లో.
అవును, అలాంటివి వస్తే ఫేస్ లో అలా కనిపిస్తుంది, కానీ చాలా స్వీట్ ఆవిడ, టోటలీ డిఫరెంట్. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు నాకు యూట్యూబ్ లో కొన్ని కమెంట్స్ చూస్తారు, చాలా చండాలంగా తిడతారు నన్ను అనన్యానైతే.
<laughs>
అదో తల్లి ఇదో కూతురు ఇష్టం వచ్చినట్టు తిడతారు. వాళ్ళకి ఏం తెలుసు మా గురించి అని అనిపిస్తుంది. ఒకసారి అనిపిస్తుంది చీ కమెంట్స్ చూడొద్దు అని. బట్ ఏంటంటే వాళ్ళు మా పర్సనల్, మా హస్బెండ్ ని పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తారు. వాళ్ళకి ఏం రైట్ ఉంటది అనిపిస్తుంది. వాళ్ళకి తెలియదు కదా ఇప్పుడు మేము చేసేది ఆ క్యారెక్టర్ అంతే, ఇంకా మనం ఏం చేయలేము.
అదే ఇది క్యారెక్టర్ కదా.
సరే పోన్లే, మేము ఎలా అనుకుంటామంటే ఓకే మన క్యారెక్టర్ ఎంత పండితే వాళ్ళు అంత తిట్టుకుంటారు, సో మేము మంచి పర్ఫార్మర్స్ అనుకుంటాం.
అంటే ఇక్కడ ఏదైనా కానీ ఫ్యామిలీస్ వరకు వెళ్ళకూడదు, ఏదున్నా ఇక్కడ వరకే.
బట్
కానీ ఇక్కడ కామెంట్ చేసే రైట్ కూడా లేదు.
అవును
ఎందుకంటే సినిమాలో ఇప్పుడు చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు చాలా మంచి వాళ్ళు. ఇప్పుడు సూర్యకాంతం గారు ఉంటారు, సినిమాల్లో కోడల్ని కొడతారు, తిడతారు, టార్చర్ చేస్తారు.
అవును అవును,
But what is she in outside?
చాలా మంచి ఆవిడ ఆవిడ.
వెన్నలాంటి మనసు అంటారు.
అవును
ఇక్కడ పీపుల్ కి అలాంటి వాళ్ళ గురించి విన్నప్పుడైనా చూసినప్పుడైనా ఎందుకు ఇంకా అర్థం కాదు అనేది ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు తెలుస్తుంది.
అంతే. అవును అవును, Basic గా నెగటివ్ చేసే వాళ్ళు చాలా మంది చాలా సాఫ్ట్ గా ఉంటారు, అది ఎవరికి తెలీదు.
But it's okay. Yeah, నిజానికి నెగిటివ్ క్యారెక్టర్స్ పడడం కూడా ఒక లక్ అంట.
అవును, త్వరగా వెళ్ళిపోతాం ఆడియన్స్ లోకి.
చాలా మంది త్వరగా వెళ్ళిపోతాం. ఎస్, నెగిటివిటీ ఉన్న మనుషులు కానీ, నెగిటివ్ గా ప్రచారం చేసే వాళ్ళు కానీ, నెగిటివ్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళు కానీ పీపుల్ త్వరగా వెళ్తారు.
అవును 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 అవును, వెళ్ళదు.
పాజిటివిటీ అంత తొందరగా వెళ్ళదు కదా ఎప్పుడు కూడా.
అవును
సో ఇక్కడ ఇండస్ట్రీలో నాకు చాలా మంది ఏం చెప్పారు అంటే, పడితే నెగిటివ్ క్యారెక్టర్ పడాలండి, ఫస్ట్ సీరియల్ కే క్లిక్ అయిపోతాము అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును
సో నెగిటివిటీ అనేది దాని గురించి మీరు అస్సలు ఆలోచించకండి.
అవును,
We know how she sweet అని చెప్పేసి, that's what we don't have any problem.
అంతే. అవును, thank you, thank you so much.
No need to watch any comments or anything. అసలు మీరు దాన్ని పట్టించుకోకర్లేదు కూడా.
అంతే, అవును, అంతే, అవును.
రైట్. సో చుట్టాలకు అర్థమవుతుంది కదా, ఏంటో పాపం ఈ పిల్ల మాతోనేమో ఇలా ఉంటది, సీరియల్లోనేమో అలా ఉంటది.
నేను బేసిక్ గా బయట ఎలా ఉంటానంటే చాలా రిజర్వ్డ్ గా, కామ్ గా అలా ఉంటాను.
మీరా?
నేను ఫ్రెండ్స్ తో కాదు, ఇంట్లో అలా ఉంటాను, ఫ్యామిలీ మెంబర్స్ తో వాళ్ళతో అలా.
ఓకే.
అంటే మా మమ్మీ డాడీ వాళ్ళ దగ్గర నేను ఏంటో చూపించేస్తాను అనమాట ఇంట్లో. తర్వాత మా హస్బెండ్ దగ్గర, తర్వాత ఫ్రెండ్స్ తో చాలా జోవియల్ గా ఉంటాను.
మనం అంటే ఏంటి అని మన అమ్మా నాన్నల కంటే కూడా పూర్తిగా తెలిసింది మన
రిలేటివ్స్ దగ్గర మాత్రం చాలా కామ్ గా ఉంటాను, ఏం తెలియదు.
ఇంట్లో అల్లరి పిల్ల మీరు?
అల్లరి చేస్తా, బాగా చేస్తా.
ఎవరు అంటే మీ హస్బెండ్ ఎక్కువ పాంపర్ చేస్తారా, మీ పేరెంట్స్ ఎక్కువ పాంపర్ చేస్తారా?
మమ్మీ, డాడీ, హస్బెండ్ అందరూ ఈక్వల్ గా చూస్తారు నన్ను. మమ్మీ డాడీ ఎలా చూసుకున్నారో మా హస్బెండ్ కూడా నన్ను అలాగే చూసుకుంటారు. నా కొడుకు కూడా అలాగే నన్ను బాగా, చాలా ఇష్టం వాడికి నేనంటే.
చూసుకోవడం పక్కన పెడితే మీలో ఉండే ఏదైనా కానీ చాలా ధైర్యంగా చెప్పగలిగేది ఈ ప్రపంచంలో మీ అబ్బాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.